స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. ఒకవైపు ఏమో పండగ వాతావరణం, కానీ మీ లోపలేమో అతిపెద్ద భయం సైన్స్ అండ్ టెక్నాలజీ. సో అందరికీ కూడా ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామినేషన్లో అత్యంత కష్టంగా భావించేది ఈ సైన్స్ అండ్ టెక్నాలజీనే. ఎందుకంటే ఇంతకుముందు పేపర్ అందరికీ కూడా తెలుసు. సో కొత్తగా సెవెంటీ ఫైవ్ మార్క్స్కి పెట్టడం వల్ల ఆ ఫోబియా ఉండడం సహజమే. అయితే అది ఎగ్జామినేషన్ విన్నింగ్ని ఎంత ప్రభావితం చేస్తుంది, సో ఈ వీడియోలో మనం క్లియర్గా చూద్దామండి. మరి పండగ వాతావరణం వచ్చింది, గేమ్ని చేంజ్ చేద్దామని రామ్ చరణ్ డాకు అంటూ బాలయ్య బాబు వచ్చేసారు. మీకేమో ఇటువైపు ఏమో పండగ. సో ఈ ఒక్కసారికి మాత్రం ఈ పండగ మొత్తాన్ని కూడా గ్రూప్ టూ మెయిన్స్ పండగగా మీరు మార్చుకోండి. టైం అయితే వేస్ట్ చేయొద్దు దయచేసి. మీరు అనుకోవచ్చు ఈ రెండు రోజులు మూడు రోజులని, ఈ రెండు రోజులు ఈ మూడు రోజుల్లో నువ్వు కవర్ చేయలేని టాపిక్ ఎగ్జామ్ ముందు నీకేమవుతుందంటే స్ట్రెస్ని పెంచేస్తుంది. సో అందుకే ప్రీ ప్లాన్గా ఉండండి. మరి మన విద్యార్థులందరూ యాప్ ఫాలో అయిన వాళ్ళందరికీ కూడా హ్యాపీగా ప్రిపరేషన్ చేస్తున్నారు. అయితే సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రధానంగా కరెంట్ డేటా విషయంలో అందరూ కూడా భయపడుతున్నారండి. రెండోది, నేను ఆల్రెడీ రాసిన గ్రూప్ వన్ అనుభవాల ప్రకారం మీకు ఒక విషయం చెప్తాను. అసలు సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ఈ ఎగ్జామినేషన్లో ఎటువంటి ప్రభావాన్ని చూపలేదు. సో వాస్తవంగా నేను చెప్తున్నాను. అలా అని చెప్పేసి నేను మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ చదవడం మానేయండి, సైన్స్ అండ్ టెక్నాలజీని వదిలేయండి అని చెప్పట్లేదు. సో విన్నింగ్ రేస్ ఏదైతే ఉందో ఆ ప్రభావంలో ఎస్ఎన్టీ అనేది ఖచ్చితంగా ఉండదు. ఎందుకు ఉండదు అంటే గత గ్రూప్ వన్ ప్యాటర్న్లో చూసుకోండి, రీసెంట్లీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కంప్లీట్ కరెంట్ డేటా ఇచ్చాడండి. రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ వన్లో స్టాక్ ఓరియంటేషన్లో పేపర్ ఇచ్చాడండి, అంతా కూడా స్టాక్ ఓరియంట్లు ఇచ్చాడు. అయితే ఇక్కడ గ్రూప్ టూకి వచ్చేసరికి ఏ విధంగా ఇవ్వచ్చు సార్, అసలు ఎందుకు ఇది ప్రభావితం పెద్దగా కాదు అని మీరు అంటున్నారు అన్నదానికి నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను వినండి. గ్రూప్ టూలో ఐదు యూనిట్స్ ఇచ్చి సిలబస్ మెన్షన్ చేశాడు. సో యూనిట్ వన్లోకి వచ్చేసరికి ప్రతిదీ కూడా టెక్నాలజీ మిషన్స్ అని, గా సైంటిఫికల్ పాలసీస్ అని చెప్పేసి, మరి అదేవిధంగా డిఆర్డిఓ అని, ఇస్రో అని, ఇలా సెకండ్ యూనిట్లో వచ్చేసరికి ఎనర్జీ రిసోర్స్, ఇలా టాపిక్స్ మెన్షన్ చేశాడు. ఎప్పుడైతే కోర్ సిలబస్ పెట్టాడో ఆ సిలబస్ ఓరియంటేషన్లో మాత్రమే పేపర్ వస్తుంది. కోర్ సిలబస్ని ఫాలో అవుతారు. గ్రూప్ వన్కి ఏంటంటే ఆ యొక్క ఏముండదు, only science and technology current events లేదా సైన్స్ అండ్ టెక్నాలజీ నిత్య జీవితంలో అని చెప్పేసి డైరెక్ట్గా ఇచ్చేస్తాడు. సో అందువల్ల ఏంటంటే జనరల్ స్టడీస్ ఓరియంటేషన్ వేరు, ఈ సిలబస్ వేరు. ఐదు యూనిట్లలో కోర్ సిలబస్లో ఉన్న ప్రతి పాయింట్ని మీరు టచ్ చేసుకుని లిమిటెడ్గా మీరు చదువుకొని వెళ్తే మంచి స్కోర్ చేయగలరు. అంతేగాని నేను సైన్స్ అండ్ టెక్నాలజీ మొత్తాన్ని ఈరోజు ఒక్కసారి జనరల్గా మనం ఆలోచిద్దామండి. రెండు వేల ఇరవై మూడులో మనకి ఎస్ఎన్టీ ఎడిషన్ దిగాయి, లేదా ఇరవై నాలుగు ఇరవై నాలుగు మెయిన్స్ ముందు దిగాయి. మరి మెయిన్స్ ముందు అప్డేట్ చేసిన వాళ్ళు అంతకంటే ముందు వన్ ఇయర్ కరెంట్ అఫైర్ అప్డేట్ చేసి ఉంటారండి. మరి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్కి ఇప్పటికి వచ్చేసరికి పది నెలల కరెంట్ అఫైర్ వచ్చిందండి. మరి సైన్స్ అండ్ టెక్నాలజీలో కరెంట్ అఫైర్ అనేది ఆ వన్ ఇయర్ నీ బుక్లో నుంచి చదువుతావా, ఇప్పుడు చదువుతావా? రెండు సంవత్సరాలు అయిపోతుంది, ఎంత వేస్ట్ అయిపోతుంది. ఎకానమీ అనుకోండి, సర్వే, బడ్జెట్, దాని ఓరియంటేషన్గా మనం చదువుకుంటే ఓకే. కానీ మరి ఇంత సబ్జెక్ట్ ఎంత అయిపోతుంది, ఇవన్నీ మీకు ఎక్కడ గుర్తుంటాయి? మెయిన్ ప్రాబ్లం ఇది. మెయిన్ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే రెండు సంవత్సరాల science and technology current affair నువ్వు గుర్తుంచుకునే లోపు ఏపీఎస్టీ పాలిటీ ఎకానమీ పైన నీ యొక్క కంప్లీట్గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది, నీకు ఆ పేపర్లో స్కోర్ తగ్గిపోతుంది. సో దీనిపైన పట్టుకొని కూర్చుంటున్నారు. ఇది ఎందుకు నేను డిసైడింగ్ కాదని నేను చెప్తున్నానంటే అందరికీ ఇంచుమించు యావరేజ్ స్కోర్స్ అని ఉంటాయండి. యావరేజ్ స్కోర్స్ నువ్వు ఎంత బాగా చదివినా, ఎంత దానిపైన తక్కువ దృష్టి పెట్టినా ఈ మార్జిన్ ఏదైతే ఉందో ఇది ఎవరికి కూడా ఐదు మార్కులకి ఎక్కువ ఉండదు, ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఈరోజు మనం ఇచ్చిన బుక్కు సేమ్ సిలబస్ మెన్షన్గా నాలుగు వందల డెబ్బై పేజీలతో ఒక బుక్ మనం ఇచ్చాం. అదే బుక్లో యూనిట్ వైజ్ గ్రాండ్ టెస్ట్ పెట్టి ఆ యూనిట్లో ఇవే పేపర్లు, ఇగో ఈ వంద పేపర్లు చదువు, ఈ యాభై పేపర్లు చదువు, ఈ నలభై పేపర్లు చదువు, అదే బిట్లు అందులోని బిట్టే ఇస్తే హయ్యెస్ట్ యాభై ఐదు కూడా రావడం లేదు. యాభై ఐదు వచ్చిందంటే top rank. Unit one grand టెస్ట్కి ఫార్టీ ఫైవ్ వచ్చింది హై స్కోర్. సో ఏ స్కోరు కూడా యాభై ఐదు దాటడం లే, సేమ్ పేపర్లో అదే బిట్లలో కరెంట్ డేటా కూడా ఇవ్వకుండా సేమ్. అంటే నీకున్న బుక్ పైన నువ్వు నాలెడ్జ్ ఎందుకు సంపాదించుకోలేకపోతున్నావు అంటే ఒక ఫోబియా. ఎంత చదివినా సైన్స్ అండ్ టెక్నాలజీలో ఆ యొక్క ఏవైతే ఉన్నాయో అంశాలు మైండ్లోకి వెళ్ళవు. నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి కూడా గ్రూప్ వన్కి ఎస్ఎన్టీని చదువుతూనే ఉన్నాం. సో ఎప్పటికప్పటికి కొత్త కొత్తగానే మారిపోతుంటుంది, కొత్తగా మళ్ళీ తీస్తే మళ్ళీ కొత్తగానే ఉంటుంది, ఎవరికైనా ఇదంతే. సో సైన్స్ అండ్ టెక్నాలజీకి వచ్చేసరికి నీకు ఒక్కడికేనేమో నాకు ఇది అనుకుంటావు, నీకే కాదు, ఎవరు సివిల్ సర్వీస్ కానివ్వండి, గ్రూప్ వన్ కానివ్వండి, ఎవరైనా అవే పుస్తకాలు, ఎవరికైనా అదే పిఐబి సమాచారం, అవే గవర్నమెంట్ వెబ్సైట్లు, అదే అదే రీసోర్సెస్, అవే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు, ఎవరైనా అంతే. మరి ఇవన్నీ ఎందుకంటే అది నీకు గుర్తుండదు. సింపుల్ పాలిటీకి ఏపీఎస్టీ గుర్తున్నంతగా ఎకానమీ ఎస్ఎన్టీ ఎందుకు గుర్తుండవు అంటే అవి అవి డైనమిక్ అండ్ డ్రై సబ్జెక్ట్స్, అవి గుర్తుండవు. దాన్ని ఫోబియా పెట్టుకొని అమ్మో నాకు ఎస్ఎన్టీ ఏం గుర్తులేదు, నాకు ఎస్ఎన్టీ మరి గుర్తులేదు, ఈ కరెంట్ డేటా పెరిగిపోయిందని నిరాశ నిస్పృహతో ఉంటే నువ్వు మూల్యం చెల్లించుకునేది ఎక్కడా? Polity, A P history, main scoring subjects. So ఇంకోటి సబ్జెక్ట్ వస్తే చేసేది ఎకానమీ, లేకపోతే లేదు. అంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏదైనా ఉందంటే ఎకానమీ. ఏం సార్ మీరు ఎకానమీ ఫ్యాకల్టీ అని చెప్తున్నారంటే ఇప్పుడు కాదు, ఈ రోజు రెండు వేల ఎనిమిది నుంచి ప్యాటర్న్ మార్చి నుంచి కూడా ఎకానమీ డిసైడింగ్ ఫ్యాక్టర్. ఎందుకంటే నీ కాన్సెప్ట్ వచ్చిందా, నేషనల్ ఇన్కమ్ కాన్సెప్ట్ వచ్చిందా చేయగలవు, మనీ అండ్ బ్యాంకింగ్ కాన్సెప్ట్ వచ్చిందా చేయగలవు, పాలసీ మేకింగ్ కాన్సెప్ట్ వచ్చిందా చేయగలవు, లేకపోతే లేదు. కాన్సెప్ట్ వస్తే నువ్వు చేయగలవు, లేకపోతే చేయలేవు.
మరి S and T అలా కాదే, ఎవరైనా చదవాల్సిందే, నువ్వు చదివింది మైండ్లో పెట్టుకోవాల్సిందే. ఏం చదవాలి, స్మార్ట్గా ఏం చదవాలి, ఎంత గుర్తుంచుకోవాలి, తక్కువని ఎక్కువసార్లు చదవండి, గుర్తుంచుకోండి. మెయిన్ పాలసీ మేకింగ్ చదవాలి. పాలసీ టెక్నాలజీ మిషన్స్లో policy, national hydrogen green policy ఉందనుకోండి, లేదా గ్రీన్ హైడ్రోజన్ పాలసీ, మరి అదేవిధంగా క్వాంటమ్ మిషన్ పాలసీ, ఇటువంటి పాలసీస్ అన్నీ బాగా చదవండి. ఆ టార్గెట్ చదవండి, అవసరమైనంత వరకు చదవండి. ఒక సోలార్ మిషన్ పాలసీకి సంబంధించింది కానివ్వండి. మరి అదేవిధంగా వచ్చేసరికి కంటెంట్ ఓరియంటేషన్లో ఏవైతే వచ్చాయో వాటి స్టాటిక్ని, కరెంట్ని అంతా కూడా క్లియర్గా చదవండి. సో నేనైతే ఈరోజు ఏపీ ఎకానమీ క్లాసులు అయిపోయిన తర్వాత ప్రత్యేకించి science and technology current affair పైన పూర్తి దృష్టి పెడతాను. దాన్ని లింకప్ చేసి కంప్లీట్గా యాప్లో కోర్స్ ఇస్తుంటాను మన కోర్స్ తీసుకున్న అందరికీ కూడా. ఎందుకంటే దాని మీద మీకు ఆ ఫోబియాని తగ్గించాలనేది నా ఆలోచన. అయితే నేను చెప్పేది ఏంటంటే ఒకటే గుర్తుంచుకోండి సార్, మెయిన్స్ని డిసైడ్ చేసే సబ్జెక్టులు ఏవైనా ఉన్నాయంటే ఒకటోది ఎకానమీ, రెండు పాలిటీ, ఏపీ హిస్టరీ అనండి. ఎందుకు సార్ అంటే మీరు అనుకోవచ్చు పాలిటీ ఏముంది సార్ మేము చదివేసాం. మరి పాలిటీ చదివిస్తే డెబ్బై ఐదు డెబ్బై ఐదు వచ్చేస్తున్నాయా? నీకు ఎంత స్కోర్ వస్తుంది? నువ్వు ఇక్కడ తగ్గించే స్కోర్ని అక్కడ పెంచుకోవచ్చు. పేపర్ టిఫికల్గా ఇస్తే పాలిటీ అస్సలు చేయలేవు, like that group one prelims. మరి ఏపీ హిస్టరీ అనేసరికి అన్లిమిటెడ్ సోర్సెస్, ఒక్కొక్కరు ఒక్కొక్క పుస్తకం చదువుతారు, వాడెక్కడి నుంచి చేస్తాడు అనేసరికి మనకు వచ్చేసరికి మన బిఎస్ఎల్ హనుమంతరావు, పివికే ప్రసాదరావు, రఘునాథరావు, ఇటువంటి ఆధార్ బుక్సే మనం ఫాలో అవుతున్నాం. సో ఆ బుక్స్ ఓరియంటేషన్లో నువ్వు చదువుకొని వెళ్ళు, నువ్వు డెబ్బై ఐదు డెబ్బై ఐదు అవసరం లేదు. సో పర్ఫెక్ట్గా చదువు, క్లారిటీగా చదువు, సిలబస్ ఓరియంటేషన్లో బేసిక్ పాయింట్ అక్కడ కోర్ ఏమి ఇచ్చాడో దానికి అనుగుణంగా వెళ్ళు. సో ఖచ్చితంగా ఈ పేపర్ బాగా చేయొచ్చు. మరి ఎకానమీ వదిలేని సరే ఇంకా మనం చెప్పాం ఇండియా అండ్ ఏపీకి సంబంధించి ఎవరికి కూడా కాన్సెప్ట్ ఓరియంటేషన్లో మనం చెప్పాం, సర్వేలు, బడ్జెట్లు, ఇప్పుడు ఏపీ ఎకానమీ అన్నీ కంప్లీట్గా నువ్వు వెళ్ళి వాడు ఒక ట్రెండింగ్గా కరెక్ట్గా పేపర్ ఇస్తే నువ్వు ఎన్నైనా చేయొచ్చు ఎకానమీ. ఎందుకంటే ఎకానమీ లైక్ మ్యాథ్స్ సబ్జెక్ట్, వందకి వంద మార్కులు మ్యాథ్స్ సబ్జెక్టులో ఎలా వస్తాయో నీకు సబ్జెక్ట్ వస్తే ఎకానమీలో ఎలా వస్తాయి. బట్ డేటా గుర్తుంచుకోవాలి. ఏ డేటా గుర్తుంచుకోవాలి? ఎంత చెత్తల్లా మైండ్లోకి వెళ్ళిపోతుందా? లేదు కదా. ఉండాల్సిన డేటా ఎంత అయితే అంతే గుర్తుంచుకోవాలి. అదే ఇప్పుడు మన మెంటర్షిప్లో మెయిన్ ఉద్దేశం. సో మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, నా యొక్క గ్రూప్ వన్ అనుభవంతో కూడా నేను చెప్తున్నాను, దయచేసి సైన్స్ అండ్ టెక్నాలజీ నాకు ఎంత ఫోబియా ఉంది, పెద్ద పుస్తకం చదవలేమో, నువ్వు ఎంత పుస్తకం చదివితే అంత మర్చిపోతావు. ఏమంటే అప్పుడు వెయ్యి పుస్తకం వెయ్యి పేజీలతో నువ్వు ఒక సంవత్సరం క్రితం పుస్తకం తీసుకున్నావు, మరి ఇప్పుడు కరెంట్ డేటా ఎంత అయింది? నేను పెట్టిన కరెంట్ డేటా రెండు వందల పేజీలు ఉందండి యాప్లో, నాలుగు వందల యాభై పేజీలు కాకుండా. సో ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి కాదు, ఎంత నీకు క్లారిటీగా వచ్చింది, ఎంత పర్ఫెక్ట్గా చదివావు. సో ఒకటి వీటితో పాటు ఒక గంట ఎక్స్ట్రా సైన్స్ అండ్ టెక్నాలజీ చదువు. నీకు చదవద్దని చెప్పట్లే, కానీ భయపడకు. సైన్స్ అండ్ టెక్నాలజీ రాకపోతే నాకు ఉద్యోగం రాదని భయపడకు. దీని రేంజ్ తక్కువ, అంటే ఒక మంచి టాప్ స్కోరోడికి బ్యాక్ ఉన్నోడికి పెద్దగా తేడా ఉండదు. ఇక్కడ చూసాం కదా గ్రూప్ వన్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎవరు సైన్స్ అండ్ టెక్నాలజీ చూసినా హైయెస్ట్ తొమ్మిది వస్తే మిగతా వాడికి ఆరు ఏడు అంతే, దర్శాలు. ముప్పై మార్కులకి తొమ్మిది ఆరులో వచ్చాయి.
మొన్న లాస్ట్ గ్రూప్ వన్లో. సో ప్రతీది కూడా అంతే. ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది వాడు సిలబస్ ఫాలో అయ్యి నీట్గా ఇచ్చాడు అనుకోండి, మన కోర్స్ సిలబస్ నువ్వు మంచిగానే డెబ్బై ఐదుకి ఒక యాభై మార్కులు నలభై ఐదు మార్కులు చేస్తావు, ఓకే చాలు, ఎనఫ్. సో నువ్వు స్కోర్ పెంచుకోవాల్సింది ఎక్కడ? పాలిటీ ఏపీఎస్టీ పైన బాగా దృష్టి పెట్టండి, స్కోర్ పెరుగుతుంది. అక్కడ నూట యాభై మార్కుల్లో స్కోర్ బాగా పెరుగుతుంది. ఎకానమీ కాన్సెప్ట్ని బడ్జెట్ సర్వే అలాగే కరెంట్ డేటాతో లింక్ పెట్టుకోండి, మంచి స్కోర్ని సాధించవచ్చు. సో దీన్ని భయపడుతూ కూర్చోవద్దు, దయచేసి హ్యాపీగా మీకు ప్రిపరేషన్ వస్తుంది. అలాగే మన యాప్లో ర్యాపిడ్ క్లాసులు పెట్టాం సార్. సో నా సలహా ఏంటంటే మన స్టూడెంట్స్ కూడా మరొకసారి, నేను నాలుగు సబ్జెక్టులు ర్యాపిడ్ మన ఫ్యాకల్టీతో సహా వాళ్ళ వాళ్ళ క్లాసులు అయ్యాక చెప్పాను. ర్యాపిడ్ ఏంటి, చాలా తక్కువగా తక్కువ టైం హవర్స్. మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ర్యాపిడ్ క్లాస్ వింటే ర్యాపిడ్లో నేను ఎనాలిసిస్ అంత ఇచ్చాను. ఎస్ఎన్టీ ఉందనుకోండి, ఐదు యూనిట్లు ర్యాపిడ్ అనాలిసిస్ ఇచ్చాను. టైం చాలా తక్కువ, నువ్వు చదివిన టైమే, నువ్వు చదివిన టైంలో ఆటోమేటిక్గా నువ్వు చూసుకోవచ్చు. సో దానికి సంబంధించి మరి పండగ ఆఫర్లు కూడా పెడదాం. సో ఆ పండగ ఆఫర్లు కూడా ఉపయోగించుకుని మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఎట్టి పరిస్థితుల్లో డీవియేట్ అవ్వద్దు. సైన్స్ అండ్ టెక్నాలజీ అనే భయాన్ని పక్కన పెట్టండి. దానిలో ఎక్కువ స్కోర్ ఎలా చేసుకోవాలో చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఈ ఏపీ ఎకానమీ క్లాసులో అయిన వెంటనే మన target science and technology current data. So దాని దృష్టిలోనే మన క్లాసులన్నీ కూడా ఎగ్జామ్ వరకు కూడా ముందుకు పోదాం. ఓకేనండి, thank you. మరి మీ అందరూ కూడా మంచిగా ఈ సంవత్సరం ఖచ్చితంగా సక్సెస్ సాధించాలని కోరుకుంటూ మీ RS Reddy sir.